సో అందరికీ hi, welcome to Vj studies. So group 2 పరీక్షల షెడ్యూల్కి సంబంధించి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 2 పరీక్షల షెడ్యూల్ను ప్రకటించడం జరిగింది. సో డిసెంబర్ 15, 16 తేదీల్లో తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షల షెడ్యూల్ అయితే నిర్వహించబోతున్నామని చెప్పి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఎగ్జామ్కి ఒక వారం రోజుల ముందుగానే హాల్ టికెట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం 4 పేపర్లో ఈ యొక్క పరీక్ష అయితే జరగబోతూ ఉందన్నమాట. సో 15వ తేదీ మరియు 16 తేదీల్లో రెండు సెషన్స్లో మొత్తం 4 పేపర్లు ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇది తెలంగాణకు సంబంధించి గ్రూప్ 2 పరీక్షల షెడ్యూల్ అనేది తాజాగా రిలీజ్ చేశారు. అయితే ఏపీకి సంబంధించి గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఏంటి అనేది ఇంకా మనకి ఎక్కడా కూడా క్లారిటీ అయితే రాలేదు. సో మోస్ట్లీ మనకి నవంబర్ లేదా డిసెంబర్లో గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం చేపట్టిన తర్వాత సో అక్కడ మనకి ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూల్ అనే దానికి ప్రకటించే అవకాశం ఉంటుంది. అది గ్రూప్ 2 కావచ్చు, డివైఓకి సంబంధించి కావచ్చు, మిగతా నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు. అయితే ఇక్కడ గ్రూప్ 1 కూడా తాజాగా మనకి ఏపీలో వాయిదా వేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సో మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకి ఖచ్చితంగా క్లారిటీగా ఎప్పుడు వస్తుంది అంటే మనకి నెక్స్ట్ మంత్లో ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం జరిగిన తర్వాత సో ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉంటుంది, సో గ్రూప్ 2 మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, గ్రూప్ 1 మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, డివైఓ మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, అండ్ మిగతా 19 రకాల నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా మనకి అప్పుడే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో అంతవరకు అందరూ కూడా కొంచెం ఓపిక్గా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్. సో తెలంగాణకు సంబంధించి గ్రూప్ 2 షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. సో తెలంగాణ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.